అందమైన బిడ్డకి ఎందుకు పుట్టాడు? దానికి ఒక పర్పస్ ఉంది. ఎందుకు అందంగా పుట్టాడు తెలుసా? ఇశ్రాయేలును రక్షించాలి. ఇశ్రాయేలును రక్షించాలంటే ఇశ్రాయేలును రక్షించడానికి దేవుడు మోసే అందాన్ని వారధిగా వాడుతున్నాడంటే మీరు నమ్మగలరా? మోసే అందానికి ఇశ్రాయేలును రక్షించడానికి సంబంధం ఏంటి? సంబంధం ఉంది. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మనం ఊరకే అందంగా పుట్టం, పర్పస్ ఉంటాం. మనకు ఊరకే కలర్ ఉండదు. నల్లగా ఉండాలన్నా, తెల్లగా ఉండాలన్నా, లావుగా ఉండాలన్నా, సన్నంగా ఉండాలన్నా, ఎత్తు ఎంత ఉండాలో, బరువు ఎంత ఉండాలో, డిఎన్ఏ ఏంటో, జుట్టు ఏంటో, కళ్ళు ఏంటో, ప్రతి దానికి దేవుడు ఒక పర్పస్ పెట్టి పుట్టిస్తాడు. ఊరకే పుట్టం. మనమేమంటాం చెప్పినా, మనకి ఈ పర్పస్లు తెలియక ఏమంటామంటే, అనవసరంగా గిద్దలూరులో పుట్టాను. ఇది ఎవరు? ఇది గిద్దలూరేనా? అనవసరంగా గిద్దలూరులో పుట్టాను, ముంబైలో పుడితే బాగున్నా. ముంబైలో ఏం చేస్తారో? తడిగొడ్డలు వేస్తావా? అర్థం. ముంబైలో ఈ పోటీగాడు అంటాడు, గిద్దలూరులో పుట్టాను కాబట్టి ఎలా ఉండిపోయాను, అదే ముంబైలో పుడితే రిలయన్స్ అంబానీకి బాబుని అయిపోతారు, నీ బంద్ అవుతా, నీకు ఇక్కడ తిరం లేకపోతే చెప్పండి, నీకు ఎక్కడ పోయినా తిరం ఉండదు. గుర్తుపెట్టుకోండి, నేను క్యాస్ట్ పేరు ఎత్తుతున్న ఫీల్ అవ్వకండి. మనం ఈ దేశం క్యాస్ట్ పెట్టింది, మనం ఏ కులంలో పుట్టాలో కూడా దేవుడికి ఒక సంకల్పం ఉంది. ఏ ఊర్లో పుట్టాలి, ఏ వీధిలో పుట్టాలి, ఏ కుటుంబంలో పుట్టాలి, ఎవరికి పుట్టాలి, అన్నీ ఒక ఆయన అనుకుని పుట్టించాడు. నీ రంగు ఎంత ఉండాలి, నీ ఎత్తు ఎంత ఉండాలి, నీ ఐబ్రోస్, నీ కళ్ళు, ప్రతీది, నీ ముక్కు, నీ వాసన, నీ రంగు, ప్రతీది దేవుడు ఒకటి అనుకుని పుట్టించాడు. నువ్వు అనుకుంటే పుట్టలా, మీ అమ్మ నాన్న అనుకుంటే కూడా పుట్టలేదు నువ్వు. మీ అమ్మకే తెలియదు మూడో నెల వరకు నువ్వు కడుపులో పడ్డావని. మీ అమ్మకే తెలియదు నువ్వు ఎలా పుడతావో. అమ్మలు అనుకున్నట్టు నాన్నలు అనుకున్నట్టు పుడితే అందరం షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ లాగా పుడదాం. వాళ్ళకే తెలియదు ఎలా పుడతాం. పుట్టేంత వరకు ముక్కాలు అమ్మదే, రంగుల నాన్నదని పుట్టేంత వరకు వాళ్ళకే తెలియదు. ఎవరికి తెలుసు అంటే నిన్ను పుట్టించిన సృష్టికర్త తెలుసు. బైబిల్ ఎలా ఉంది? సోలాల గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగునో శాస్త్రానికి కూడా తెలియదు. ఎవరికి తెలుసు తెలుసా? నేను పిండమని ఉండగా నీ కన్నులు నన్ను చూశాను. ఎవరైనా? దేవుడు, నిన్ను పుట్టించిన సృష్టికర్త. ఆయన ఒక విధి, ఒక విధానం కలిగి ఉన్నాడు నీ పట్ల, ఒక సంకల్పం కలిగి ఉన్నాడు. ఆయన అంటున్నాడు, ఇదిగో నీ పట్ల నేను విధి విధానాలు కలిగి ఉన్నానని. అందము, అందము, సౌందర్యం ఎలా ఉండాలో అన్నీ గీసుకుని పుట్టిస్తాడంట. ఒక మంచి పాట ఉండేది, పాత పాట, నీ అరచేతిలో నన్ను చెక్కుకుంటే ప్రభువా. నిజంగా యెషయా గ్రంథంలో ఉంటుంది అన్నమాట. దేవుడు తన అరిచేతుల్లో ముందే మనల్ని ప్లాన్ చేసుకుంటాడు. అంటే అక్కడ చూస్తాడన్నమాట మనం ఎలా ఉండాలి. ఇదిగో జేమ్స్ ఎలా ఉండాలి, రంగు ఎలా ఉండాలి, తన ఎత్తింత ఉండాలి, ప్రతీది ఆయన అనుకుని పుట్టిస్తాడు నన్ను. నేను ఏ ఊర్లో పుట్టాలో, ఎక్కడ పుట్టాలో పుట్టించాడు. అందుకే మోసేను కూడా దివ్య సుందరుడే, దివ్య సుందరుడే పుట్టాడట. కిందికి చదవండి ఒకసారి.
తరువాత అతడు బయట పారవేయబడినప్పుడు
బయట పారవేయబడినప్పుడు ఫరో కుమార్తె అతను తీసుకుని,
ఫరో కుమార్తె అతన్ని తీసుకొని తన కుమారునిగా పెంచుకొనెను.
ఏంటట? ఫరో కుమార్తె పెంచుకోవాలి అంటే బాగా వినండి, ఫరో కుమార్తె పెంచుకోవాలి అంటే మీరు ఇంటికి వెళ్తారు చదవండి, మోసే అట్రాక్షన్గా ఉండాలి. ఫరో కూతురు ఆ రోజుల్లో స్నానం చేయడానికి నదికి వెళ్ళిందంట. అదేంటి అటాచ్డ్ బాత్రూమ్ లేవా అని అడగండి, ఆ రోజు లేవు. ఇప్పుడు అందరికీ అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ అని సీరియస్గా ఫీల్ అయిపోకండి. అటాచ్డ్ బాత్రూమ్ అంటే ఏంటంటే అక్కడే తింటాము, అక్కడే నిద్రపోతాము, అక్కడే ఇంక అడగండి, జస్ట్ డోర్ అడ్డు అంతే. చాలామంది అటాచ్డ్ బాత్రూమ్ అడుగుతున్నారు. అటాచ్డ్ బాత్రూమ్ సరిగ్గా మెయింటైన్ చేయకపోతే బెడ్రూమ్లోకి ఎలా అవుతుందండి సువాసన వస్తారా రాదా? ఆ రోజుల్లో ఎంత క్లాసిక్ రాయల్ ఫ్యామిలీ అయినా స్వచ్ఛమైన నది స్నానాలకు పోయేవారు. ఒకవేళ లేదన్నా వాళ్ళు కోనేర్లు కట్టుకున్నా దానికి నదికి కనెక్టింగ్ ఇచ్చేవారు, ఎందుకంటే నీరు పారుతూ ఉండాలి. అందుకే ఫరో కూతురు పైగా యవనస్తురాలు స్నానాలు చేయడానికి స్నేహితురాలతో అక్కడికి పోయిందంట. ఆ స్నానం చేస్తూ చేస్తూ ఉండగా సరిగ్గా జమ్ముపెట్టులో ఒక శిశువు కనబడడం. ఫ్రెండ్ అని వెళ్ళింది, ఏదో కనబడుతుంది అక్కడ తీసుకురా అంటే ఆ చెలికత్తి మరి ఈత ఎదుగుని వెళ్ళిందో ఎలా వెళ్ళిందో తెలియదు కానీ ఐగుప్తిలో నైలు నదిలోకి పోయి ఆ జమ్ముపట్టి నిలబెడితే మేడం జీ అంది. వై అని అడిగింది. ఎవరో బాబు అని వాళ్ళు తీసుకురా అని చూశారు. చూసిన వెంటనే కూల్ అయిపోయింది. ఎవరు? ఫరో. ఈడావిడ ఎంత అందంగా ఉన్నాడు అనుకో, ఇశ్రాయేలీయుడా, అరే ఎంత బ్యూటిఫుల్గా నా అబ్బాయిని ఎలా వదిలేశారు అబ్బా, వీడిని ఎలా వదిలేయడం నాకు ఇష్టం లేదని తన మనస్సు వెంటనే మోసే మీద పడిందంట. ఎవరేమనుకున్నా, మా డాడీ ఏమనుకున్నా, ఐగుప్తి గవర్నమెంట్ ఏమనుకున్నా సరే, ఈ రోజు నుంచి వీడికి నేను చెప్పండి అమ్మ కాని అమ్మని అందంతే. ఆ బిడ్డను సంకనేసుకుని వెళ్ళింది. సరిగ్గా దేవుడు ప్లాన్ గీశాడు. అప్పటికే మోసే గారు అక్క వెనకాల వస్తుంది. ఆ అక్క వెనకాల వస్తుంటే ఆ అక్క అందంట, మేడం మీకు ఈ అబ్బాయి నచ్చాడంటే, మీకు విషయం చెప్పిన, ఆ అబ్బాయిని పెంచడానికి ఒక మమ్మీ కావాలా మీకు అని అడిగింది. అంతా గాడ్స్ ప్లాన్, ఇదంతా గుర్తుపెట్టుకోండి. మమ్మీ కావాలంటే అవును మమ్మీ కావాలి, టేకప్ చేయడానికి ఒక ఆవిడ కావాలా? కావాలి. ఎవరు? మా అమ్మ ఉంది అందంట. ఎంత విచిత్రం చూడండి. ఏ సింహాసనం దగ్గర నుంచి అయితే శిష్యులు బతకూడదనే శాసనం వచ్చిందో, ఏ రాజు దర్బార్ నుంచి అయితే ఇశ్రాయేలు యువకులు చనిపోవాలనే శాసనం వచ్చిందో, అదే రాజు దర్బార్లోనికి దేవుడు ఎవరిని పంపించాడు చెప్పండి? That is God's plan. ఎక్కడైతే రాజదండం ఎత్తి శిశువును బతకూడదన్నారో అదే రాజదండం కిందకి మోసే పెరగడానికి వెళ్ళాడట. ఆ లోపలికి వెళ్ళాడు, పెంచింది. 40 ఏళ్ళు పెంచింది. 40 ఏళ్ళు ఎంత బాగా పెంచిందంటే అతనికి 45 ఏళ్ళు నిండి వచ్చినప్పుడు పైన పైన మోసే ఐగుప్తీల సకల విద్యలను అభ్యసించి మాటల యందు కార్యముల యందు ప్రవీణుడై ఉన్నాడట. సకల విద్యలంటే మోసే గారికి సబ్జెక్ట్ తెలియదు అనడానికి లేదట, ఆయనకి అన్ని సబ్జెక్టులు తెలుసంట. మనకే లెక్కలు వస్తే సోషల్ రాదు, సోషల్ వస్తే లెక్కలు రాదు, రెండు వస్తే జాబు రాదు.
మనకు ఒకటి వస్తే ఒకటి రాదు. తినంగా చదవ, మనం చదువుతామా? నాకు ఇప్పటికీ లెక్కలంటే అదో రకమైన యావగింపు అని ఇప్పటికీ అర్థం అవ్వ నాకు ఏటో. దేవుని దయవల్ల డబ్బులు మాత్రం బాగా లెక్కెడతాం. చూడండి, ఫిజిక్స్ అంటే నాకు చాలా ఇష్టం, సోషల్ అంటే నాకు చాలా ఇష్టం, జోగ్రఫీ అంటే నాకు చాలా ఇష్టం. కానీ ఆ లెక్కలు ఎంత ట్రై చేసినా అర్థం అవ్వలేదు. కానీ మోసేకి అన్నీ తెలుసంట. ఆయన ఈజిప్ట్లో సివిల్ ఇంజనీర్ కన్నా గొప్పగా ప్లాన్ గీయగలడట, ఆర్కిటెక్ట్ చెదరగొట్టేస్తాడట. ఆయనకి అదే కాదు, రాజనీతి శాస్త్రంలో రాజ్యాంగాలు తెలుసట, ఆయన యుద్ధనీతిని ఎరిగినవాడట, సకల శాస్త్రాలు. ఈ సబ్జెక్ట్ ఆయనకి తెలియదు అనడానికి లేదట. ఆయనకి సబ్జెక్ట్ అంటే చదివే కాదు, టాకింగ్ పవర్ కూడా చాలా గట్టిగా ఉంటుందంట ఆయన. ఆయన ఏదన్నా మాట్లాడాడంటే ఎందుకురా ఈ బుర్ర తింటాడు అన్నట్టు ఉండదంట. ఆయన మాట్లాడుతుంటే అందరికీ వినాలనిపిస్తాదంట. అంత బాగా మాట్లాడుతాడంటే మాటల యందు చెప్పండి. కొంతమంది మాట్లాడుతుంటే ఏం మాట్లాడుతున్నారో తెలదు, ఆడ అర్థం అవ్వక చాలామంది తప్పలు కూడా ఎత్తుంటారు చూసారా, ముగించే అని. ఒకసారి మా ఒక ఏరియాకి నన్ను పిలిచారు. ఆ పిలిచినప్పుడు ఆయన గ్రీటింగ్స్ ఇమ్మన్నారు. ఆ గ్రీటింగ్స్ ఇస్తే ఆయన గ్రీటింగ్ తీసుకున్నాడు. ఆయన గ్రీటింగ్ తీసుకుంటే, గ్రీటింగ్స్ అంటే 1 minute 2 minutesలో ముగించాలండి. ఇంకా ముగించడు, ఇంకా ముగించడు, ఇంకా ముగించడు. ఇందులోంచి అందులో పోతాడు, అందులోంచి ఇందులో పోతాడు, ఇందులోంచి ఇందులో. ఎన్ని గంటలు చెప్పాడు చెప్పిన, నైట్ 12 గంటల వరకు గ్రీటింగ్ చెప్పాడండి. అప్పుడు నా మెసేజ్, మరి ఆపొచ్చు కదండి అంటే ఎవరు ఆపలేరు. ఎందుకంటే ఆయన పెద్ద పోలీస్ అధికారి, ఎవరు ఆపుతారు? కక్కలేక మింగలేక మైక్ ఇచ్చినందుకు దొగ్గలేక అలా ఉండి విన్నారు. నడుతున్నాను. అంత ఆఫీసర్ అయ్యి ఉండి, అరే పబ్లిక్ ఈ టైంలో మనం ఇలా మాట్లాడకూడదు, ఒక ముఖ్య వాక్యోపదేశకుడు ఉన్నాడు, ఆయనకి ఈ మైక్ ఇచ్చేయాలని ఇంకిత జ్ఞానం ఆయనకి లేదంటే, కొంతమందికి చదువులు ఉంటాయి, అధికారాలు ఉంటాయి, కానీ వాళ్ళకి ఏముండదు చెప్పనా? లౌక్యం ఉండదు. చాలామంది బాగా చదువుతారు, కానీ సొసైటీలో ఏం మాట్లాడాలో తెలియదు. చదువు ఉంటేనేమో మాట్లాడడం రాదు, మాట్లాడడం వస్తేనేమో రెండు ఉంటేనేమో భూమి మీద ఉండరు. చూసారా? అది ఉంటే ఇది ఉండదు, ఇది ఉంటుంది. కానీ మోసే అది కదట, ఆయనకి అన్నీ వచ్చు, ఆయనకి లౌక్యము తెలుసు, స్టడీ తెలుసు, ఆయనకి లోకంలో ఎలా అన్నీ తెలుసు ఆయనకి. సకల శాస్త్రాలలో PhD బాబులాటోడంట ఆయన. అంత బాగా చదువుకున్నాడు, అంత బాగా ఎదిగాడు. ఎదిగిన ఆయన అతనికి 45 ఏండ్లు నిండి వచ్చినప్పుడు ఇశ్రాయేలీలైన తన సహోదరుని చూడవలనని బుద్ధి పుట్టెను. ఆ పదం ఎంత బాగుందండి, ఇశ్రాయేలీలైన తన సహోదరులను చూడవలనని బుద్ధి పుట్టండి. ఆ వర్డ్ ఎంత బాగుందో చూడండి. అంటే తనకి ఏమర్థమవుతుంది? నేను ఐగుప్తి యొక్క రాజదర్బార్లో పెరిగినా నేను ఐగుప్తీయుణ్ణి కాదు.
నేను ఫరో యొక్క నీడలో పెరిగినా నేను ఫరోకు సంబంధించిన వాడిని కాదు. నా స్వజాతి ఇశ్రాయేలీలు, వాళ్ళని ఎలాగైనా చూడాలన్న ఆశ ఆయనకు పుట్టిందట. ఆ ఆశ ఆయనకు పుట్టిన తర్వాత ఎట్లా అయినా సరే ఆయన్ని కలుసుకోవాలి, నా సహోదరుని కలుసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఎంత పై స్థాయికి వెళ్ళినా మన కిందున్న విషయాలు ఎప్పుడు చెప్పండి మర్చిపోకూడదు.